నలభై సంవత్సరాలుగా ప్రజల గుండెల్లో తెలుగువాడి పార్టీగా, తెలుగువాడి సంక్షేమానికి అభివృద్ధికి కట్టుబడిన పార్టీగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్ర ప్రజల గుండెల్లో ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారు, మరి ముఖ్యంగా పార్టీని స్థాపించిన ఎన్టీఆర్ గారి తాలూకా పార్టీ పట్ల నిబద్ధత. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ రావాలన్నది ప్రజలకే కాదు రాష్ట్రానికి కూడా ఎంత అవసరం. ఏ రోజు పది అధికారం ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ప్రజల గురించి పనిచేసేలా ఇలాంటి ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల్లోని ముంచేస్తూ, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆస్తుల్ని తాకట్టు పెడుతూ, ఆఖరికి ఈ రోజు ఏ సచివాలయంలో అయితే కూర్చొని అసెంబ్లీలు చేస్తున్నారో ఆ సచివాలయాన్ని కూడా దాదాపు మూడు వందల ఎనభై కోట్లకి తాకట్టు పెట్టిన ఇంకా జగన్మోహన్ రెడ్డికి మిగిలింది తాకట్టు పెట్టడానికి ప్రజలే. రేపు ఉదయం ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని కూడా బానిసలుగా ఎవరైనా కొనుక్కుంటారంటే ప్రజల్ని కూడా అమ్మేసే వ్యక్తి చేతిలో ఈరోజు రాష్ట్రం ఉంది. నలభై ఐదు రోజుల్లో ఎన్నికలు వస్తుంది. చాలా రకాలుగా ఇబ్బంది పెట్టినా, ఎన్నో రకాలుగా ఓటుకి ఇంత ఇస్తాం అంత ఇస్తాం అని చెప్పినా కూడా మీరిచ్చే పదివేలు ఇరవై వేలు ఐదు సంవత్సరాల రాష్ట్రానికి కాదు, మా కుటుంబాలు బాగుండాలంటే తెలుగుదేశం చంద్రబాబు నాయుడు వెంట ఉంటామని చెప్పి ఈరోజు మరీ ముఖ్యంగా ఎక్కువ సంఖ్యలో మహిళలు కదులుతున్నారంటే ఒక ఇంటిని నడిపిస్తున్నప్పుడు ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళ పడిన బాధ ప్రతి మహిళలకు అర్థమవుతుంది. ఎన్ని రకాల నాటకాలు ఆడినా, టక్కు టమారా విద్యలు ప్రదర్శించినా ఈసారి అటు రాష్ట్రంలో ఇటు పలాసలో వైఎస్ఆర్సీపీకి ఓటమి తప్పదు. ప్రజలకి నిజాలు తెలుస్తున్నాయి. వెనకాల ఐదు రోజుల్లో పలాస గడ్డ మీద మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి ఇంతే గర్వంగా మేమందరం ప్రతి పల్లె పల్లెకి ప్రతి ఊరికి కూడా తెలుగుదేశం జెండాను ఎగరేస్తామని ప్రజలందరికీ మాట ఇస్తున్నాం.